హరిహరులకు ప్రియమైన కార్తీకమాసం చక్కటి భజన పాట. హరిహరులకు ప్రియమైన కార్తీకమాసం సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. హరిహరులకు ప్రియమైన కార్తీకమాసం సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం. కార్తీకమాసం పవిత్రతకు మరో పేరు ప్రాతః స్నానం. భవబంధము తొలుగచేయు నందదీపం. పవిత్రతకు మరో పేరు అరుణోదయ స్నానం కార్తీక స్నానాలు. భవబంధము తొలుగచేయు నందదీపం. హరిహరులకు ఎంతో ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అశ్వమేధ ఫలమిచ్చే యథాశక్తి దాన ధర్మములు సువర్ణలోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. అశ్వమేధ ఫలమిచ్చు యథాశక్తి దాన ధర్మములు సువర్ణలోక ప్రాప్తినిచ్చు దామోదర వ్రతము. హరిహరులకు ప్రియమైన మాసం కార్తీక మాసం. హరిహరులను పూజించే ప్రియమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసం హరిహరులకు ప్రియమైన మాసం కార్తీక మాసం. సంధ్యాకాలపు దీపం సద్గతి నీడు కార్తీక పురాణం. వందనీయం గోపూజ వన మహోత్సవం. సంధ్యకాలపు దీపము సద్గతి నీడు కార్తీక పురాణం. వందనీయ గోపూజ వన మహోత్సవం. హరిహరాదులకు ప్రియమైన మాసం కార్తీక మాసం. చెవులకు కనులకు విందైన నమక చమకం విహిత శివాభిషేకం. కందువ ద్వాదశి తులసి కళ్యాణం దామోదర కళ్యాణం. మన భాగ్యం ఎంతటి భాగ్యమో కార్తీక మాస పుణ్యఫలం. తులసీ కళ్యాణం కమనీయం కడురమణీయం కనివిని ఎరుగని కళ్యాణం. శ్రీహరి వచ్చెను వరుడిగా దామోదరుడిగా, శ్రీ మహాలక్ష్మి మారేను తులసిగా. శ్రీహరి వచ్చేను వరుడిగా దామోదరుడిగా, శ్రీ మహాలక్ష్మి మారేను తులసిగా. జరుగును ఇరువురి కళ్యాణం జగమంతటికి వైభోగం. కార్తీక చిలుకు ద్వాదశి రోజున తులసి కళ్యాణం మన కనులకు చెవులకు పసందైన విందైన కళ్యాణం మన భాగ్యం కార్తీక మాసం. హరులకు ప్రియమైన మాసం కార్తీక మాసం. శక్తి కొలది చిన్న దాన ధర్మములైన అపారమైన పుణ్య ఫలమిచ్చు సరిలేని వ్రత పూజలు సలుపుటకవకాశం కార్తీక మాసం. కార్తీక మాసం ఘనమైన మాసం, మాసములకెల్లా ఘనమైన మాసం, హరిహరులకు ప్రియమైన మాసం కార్తీక మాసం.